హలో హాయ్ అందరికీ, welcome to Varamahalakshmi. ఈరోజు వీడియోలో మీకు చూపించబోయే రెసిపీ వచ్చేసి cobbari dry fruits laddu. మొన్న స్వీట్స్ తీసుకుందామని స్వీట్ షాప్కి వెళ్ళామండి. అక్కడ ఈ లడ్డు కనిపించింది. కనిపించిన వెంటనే ఇదేం లడ్డు అని షాప్ అతన్ని అడిగితే ఇది cobbari dry fruits laddu అని చెప్పారండి. అలా అడగగానే ఒకసారి ఇది టేస్ట్ చేయండి అని చెప్పి ఒక లడ్డు ఇచ్చారు. అది తింటుంటే చాలా టేస్టీగా అనిపించింది. మనం ఎప్పుడు తినే డ్రై ఫ్రూట్స్ లడ్డు కాకుండా చాలా టేస్టీగా అనిపించింది. ఇది ఎలా చేస్తారని ప్రాసెస్ అడిగితే ఆయన వెంటనే ప్రాసెస్ చెప్పారు. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా చెప్పారు. అదే ప్రాసెస్ లో ఇప్పుడు నేను ఈ డ్రై ఫ్రూట్స్ లడ్డుని మీకు చూపించబోతున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవి. ఏమేం కావాలో ఇలా అన్ని ముందే రెడీగా ఉంచుకోవాలి. ముందుగా స్టవ్ మీద ఒక మూకుడు పెట్టుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యిలో 1 కప్పు గోందు వేసుకోవాలి. ఈ గోందు మనకు పంటికి తగులుతూ ఉంటే డ్రై ఫ్రూట్స్ లడ్డు భలే టేస్టీగా ఉంటుందండి. గోందు వేయించేటప్పుడు కంటిన్యూస్గా ఇలా ఆపకుండా గరిటెతో బాగా కలుపుతూ వేయించుకోవాలి. అప్పుడే మనకు గోందు బాగా వేగిపోయి ఇలా సాబుదానా ఉంటుంది కదా, దానిలాగా ఇలా బాగా పొంగుతుంది. గోందు మొత్తం ఇలా బాగా వేగిపోయిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లో తీసుకొని పక్కనుంచేసుకోవాలి. మళ్ళీ అదే మూకుడిని ఒకసారి ఇలా క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ప్రతిసారి కడిగే అవసరం లేకుండా ఒకసారి ఇలా టిష్యూతో క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మళ్ళీ 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు నెయ్యి కరిగాక ఇందులోకి పావు కప్పు బాదాంని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే పావు కప్పు కాజును కూడా ఇలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని నెయ్యిలో బాగా కలుపుతూ వేయించుకోవాలి. బాదం జీడిపప్పు ఇలా బాగా వేగిపోగానే వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కనుంచేసుకోవాలి. మొదటిసారి చేసినప్పుడు నాకు కూడా ఇవి అంత పర్ఫెక్ట్గా రాలేదు. ఎక్కడ మిస్టేక్ చేశానో మళ్ళీ షాప్కి వెళ్ళి ఆయన్ని ఇంకోసారి కనుక్కుంటే ఆయన మళ్ళీ పర్ఫెక్ట్గా చెప్పారు. అప్పుడు నోట్ చేసుకొని రెండోసారి ట్రై చేశాను, అప్పుడు పర్ఫెక్ట్గా వచ్చింది. మీకు వీడియోలో చూపించడం ఇది మూడోసారి. తిరిగి అదే ప్యాన్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఇందులో హాఫ్ కప్పు కిస్మిస్ కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇలా కిస్మిస్ కూడా బాగా వేగిపోగానే వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కనుంచేసుకోవాలి. తిరిగి అదే ప్యాన్లోకి పావు కప్పు అంజీర్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కిస్మిస్ వేయించిన తర్వాత నెయ్యి ఏమన్నా మిగిలిపోతే అందులో వేసి వేయించుకోవచ్చు, లేకపోతే తిరిగి హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇలా అంజీర్ కూడా వేగిపోగానే వాటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అంజీర్ తీసేసుకున్న తర్వాత మళ్ళీ 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని హాఫ్ కప్పు ఎండు ఖర్జూరం కాకుండా ఇలా మనకు పచ్చి ఖర్జూరం దొరుకుతుంది కదా, దాన్ని వేసుకోవాలి. ఏదైనా సరే ఇలా సన్నగా తరిగి వేసుకోవాలి, అంజీరైనా ఖర్జూరైనా. ఖర్జూరం కాస్త ఎక్కువ ఉన్నా పర్వాలేదు కానీ తక్కువ కాకుండా చూసుకోండి. ఖర్జూరం ఇలా వేగిపోయి మెత్తబడగానే దీన్ని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన ఉంచేసుకోవాలి. మనం ఖర్జూరం వేయించుకున్న తర్వాత ప్యాన్ కొంచెం జిగురు జిగురుగా అయిపోతుంది కదా, మళ్ళీ ఒకసారి ఇలా టిష్యూతో క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు తిరిగి అదే ప్యాన్లో నెయ్యి వేసుకోవాల్సిన అవసరం లేదండి. అలాగే డైరెక్ట్గా పావు కప్పు గుమ్మడికాయ గింజలు, పావు కప్పు కర్బూజా గింజలు, పావు కప్పు సన్ఫ్లవర్ సీడ్స్, అలాగే పావు కప్పు సార పలుకుల్ని కూడా వేసుకోవాలి. ఇవి మనకి ఏ సూపర్ మార్కెట్లోనైనా దొరుకుతాయి. ఇలా అన్నింటినీ బాగా కలుపుతూ నువ్వులు ఎలా చిటపటలాడతాయో అచ్చం అలా చిటపటలాడే వరకు బాగా కలుపుతూ వేయించుకోవాలి. ఇప్పుడు మనం వేసుకున్న గింజలన్నీ ఇలా పూర్తిగా వేగిపోగానే వాటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కనుంచేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని కలుపుకోవడానికి ఏదైనా ఒక పెద్ద బౌల్ తీసుకొని మనం వేయించుకున్నవన్నీ ఒక దాంట్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి 10-12 ఇలైచీలు, అలాగే ఒక చిన్న పువ్వు జాపత్రిని కూడా వేసుకోవాలి. అలాగే ఒక జాజికాయను కూడా చిన్నగా చితక్కొట్టి వేసుకోవాలి. ప్రెగ్నెన్సీతో ఉన్న వాళ్ళు జాజికాయ ఒకటి స్కిప్ చేసేయండి. ఇప్పుడు ఇదంతా ఇలా మిక్సీ పట్టి పౌడర్ చేసుకున్న తర్వాత ఈ పౌడర్ని మనం వేయించుకున్న వాటిలో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ జాజికాయ, జాపత్రి, ఇలైచి వేసుకొని మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ పొడి మన డ్రై ఫ్రూట్స్ లడ్డుకి మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. ఇందాక మనం వేయించుకొని రెడీగా పెట్టుకున్న గోందును కూడా అదే మిక్సీ జార్లో వేసుకొని ఇలా కాస్త బరకగా మిక్సీ పట్టుకొని ఆ పొడిని కూడా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్లో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ గోందు మనం లడ్డు తినేటప్పుడు పంటికి తగులుతూ ఉంటే లడ్డు భలే టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇదంతా ఇలా బాగా కలుపుకున్న తర్వాత మన మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి కొబ్బరి తురుము. ఈ కొబ్బరి తురుము ఇలా పొడువుగా ఉన్నది మనకు సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. ఈ లడ్డూకి ఇలా పొడువుగా చాప్ చేసుకున్న కొబ్బరి తురుమే తీసుకోవాలి. ఈ కొబ్బరి తురుము ఒక కప్పు తీసుకోవాలి. ఈ కొబ్బరి తురుము వేసుకున్న తర్వాత ఒకసారి ఇదంతా బాగా మిక్స్ చేసుకొని పక్కన ఉంచేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి ఒక కప్పు చక్కెర వేసుకోవాలి. అలాగే ఇందులోకి పావు కప్పు వాటర్ని కూడా వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతో బాగా మిక్స్ చేసుకోవాలి. పాకాన్ని దగ్గర పడే వరకు బాగా ఉడికించుకోవాలి. మనకు మరీ ముదురు తీగ పాకం రానవసరం లేదండి, కాస్తంత లేత తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇలా లేత తీగ పాకం రాగానే స్టవ్ ఆఫ్ చేసుకుని కిందకి దించేసుకోవాలి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్లోకి పావు కప్పు నెయ్యిని వేసుకొని వెంటనే ఈ షుగర్ సిరప్ని కూడా వేసేసుకోవాలి. షుగర్ సిరప్ వేసిన వెంటనే వేడిగా ఉంటుంది కాబట్టి చేత్తో కాకుండా గరిటెతో మిక్స్ చేసుకోవాలి. చక్కెర ఎక్కువగా ఇష్టపడని వారు బెల్లం పాకంతో కూడా ఈ లడ్డూని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక్క 5 మినిట్స్ ఆగిన తర్వాత మనకు చేత్తో తాకగలిగే అంత వేడిగా ఉన్నప్పుడు లడ్డూల్ని చుట్టుకోవాలి. ఇవన్నీ డ్రై ఫ్రూట్స్ కాబట్టి తేలికగా లడ్డు చుట్టడం రాదు, కాస్త ప్రెజర్ ఇస్తూ లడ్డు చుట్టుకోవాల్సి ఉంటుంది. ఇది చల్లారిపోయి గట్టి పడినట్టు అనిపిస్తే మళ్ళీ ఒకసారి పొయ్యి మీద పెట్టి వేడి చేశారంటే మళ్ళీ లడ్డు చుట్టడానికి వచ్చేస్తుంది.
మీకు లడ్డు చుట్టేటప్పుడు సరిగ్గా చుట్టడం రాకపోయినా, చేతికి ఏమైనా వేడి తగిలినట్టు అనిపించినా, మనం నువ్వులు బెల్లం లడ్డు ఎలాగ చుట్టుకుంటామో కాస్త వాటర్ చేతికి అప్లై చేసుకొని చుట్టారంటే ఈజీగా వచ్చేస్తుంది. ఈ డ్రై ఫ్రూట్స్ లడ్డు చేసుకోవడానికి ఎక్కువ మొత్తంలో కిస్మిస్ అలాగే ఖర్జూరం ఉండేటట్టు చూసుకున్నారంటే ఈజీగా వచ్చేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి.